Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ కూడా నా వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా దేవుడు తన యొక్క రెక్కల చాటున మనల్ని దాచి కాచి కాపాడి మరొక సంవత్సరంలోనికి మనం ప్రవేశించడానికి అవసరమైన కృపతో ఆయన నింపుచున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి నేను వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. మరి ఈ యొక్క సంవత్సరంలో ఎన్నో ఉపద్రవాల నుంచి దేవుడు మనల్ని కాపాడారు. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అప్ అండ్ డౌన్స్, ఎన్నో శోధనలు ఎన్ని వచ్చినా కూడా ఆయన తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి ఇంతవరకు నడిపించిన దేవదేవునికి మొదటగా నేను వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మన ఆయువు ఎంత చిన్నదో వాక్యము సెలవిస్తూ ఉంది కదా. ఉలికిపోయి మరలా ఎత్తలేనటువంటి నీటి వలె మనం ఉన్నామట, ఆవిరిలాగా ఉన్నామంట, త్రాసు మీద ధూళిలాగా మనం ఉన్నామంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినప్పటికీ మనల్ని ఆయన ఉచితమైన కృపతో ఇంతవరకు దాచి కాచి భద్రపరిచినందుకు మనమందరం కూడా ఎంతో దేవునికి కృతజ్ఞులమై ఉన్నాం. కాబట్టి అటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నూతన సంవత్సర ఆశీర్వాదాలు మీ జీవితాలలోనికి రావాలని, నూతన సంవత్సర శుభములతో మనమందరము నింపబడాలని, నూతన సంవత్సర దీవెనలు మనకి రావాలని, మెండుగా దేవుని యొక్క కృప మన పక్షముగా ఉండాలని నేను నా సంఘము తరఫున, నా కుటుంబము తరఫున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవునిని నేను ప్రార్థించాను, రాబోయేటువంటి సంవత్సరంలో ఏమైనా కొన్ని మాటలు బయలుపరచమని దేవుణ్ణి అడిగినప్పుడు మూడు విషయాలు దేవుడు నాతో మాట్లాడారు. ఆ మాటలు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి రాబోయేటువంటి సంవత్సరంలో ప్రకృతి కొంచెం గందరగోళం చేస్తుంది మనకి. పెద్ద పెద్ద గాలులు రావడం, చెట్లు పడిపోవడం, గందరగోళం అవ్వడం, కొంత నష్టం జరగడం, అటువంటివి జరుగుతూ ఉన్నట్లుగా మరి దేవుడు దర్శనంలో బయలుపరిచారు. అయితే అదే సమయంలో దేవుని బిడ్డలైన వారందరికీ కూడా ఈ ఇయర్లో మంచిగా హెచ్చింపుగా దేవుని ఆత్మీయ ఆశీర్వాదాలతో, ప్రతి విధమైన ఆశీర్వాదాలతో నింపబోతున్న దర్శనాన్ని కూడా ఆయన చూపించారు. అది రెండవది. మూడవదిగా చాలా ఎక్కువగా స్వార్థము అనేది మన కళ్ళారా చూసేటట్లుగా మనమే చూస్తాము, క్లియర్గా మనకి కనిపిస్తుంది. అంతటి స్వార్థ ప్రియులను ఈ ఇయర్లో మీరు చూడబోతారు, అది ఎక్కువైపోతుంది అనేటువంటి విషయాన్ని దేవుడు మాట్లాడారు. ఈ మూడు కూడా వచ్చే సంవత్సరం కోసం దేవుణ్ణి ఆయన చిత్తాన్ని అడిగినప్పుడు, ప్రభా కొన్ని విషయాలు నాకు బయలుపరచమని అడిగినప్పుడు ప్రభువు మాట్లాడిన మాటలు ఈ మూడు కూడా. కాబట్టి ఈ విషయాల్ని దృష్టిలో ఉంచుకోండి. గందరగోళం అయితే ఉంటుంది, కొంత ఆస్తి నష్టాలు, కొంత నష్టమైతే ఉంటుంది, ఒక గందరగోళ పరిస్థితి. అది ప్రకృతి వైపు నుంచి అవ్వచ్చు, పరిస్థితులు దేశంలో పరిస్థితులు అవ్వచ్చు. మరి అవన్నీ నాకు తెలియదు, కానీ ఆయన చూపించిన దర్శనాల్ని యాజ్ it ఈస్గా మీకు చెప్పాను.
కాబట్టి వీటి గురించి ప్రార్థించండి. మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టేటప్పుడు, దేవా ఈ కమింగ్ ఇయర్లో రేపటి దినము నుంచి నీ ఆశీర్వాదాలకి మేము వారసులం అవడానికి అవసరమైన కృప మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు అనేటువంటి మాటను మనము తలపోసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ నూతన సంవత్సరంలోనికి మనం అందరం అడుగు పెట్టాలని కోరుకుంటూ ఉన్నాను. మరొకసారి we wish you happy new year అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మా సంఘము తరఫున మేమందరము కూడా మరొకసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కొన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.